ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి డిడి గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మున్సిపల్ చైర్మన్ పెద్ద వల్లపల్లి నరసింహ గారికి, అదేవిధంగా సైంటిస్ట్ గారికి, పతాంజలి మున్సిపల్ జనరల్ మేనేజర్ గారికి, మాజీ మున్సిపల్ చైర్మన్ దేవేంద్ర నాయక్ గారికి, అదేవిధంగా మాజీ ఎంపీ బిక్కు నాయక్ గారికి, మండల పార్టీ అధ్యక్షులు శ్రీధర్ రెడ్డి గారికి, మాజీ ఎంపీ జానీ యాదవ్ గారికి, పెద్ద యాగిరావు గారికి, రుక్మాణి గారికి, వేదిక నిలిచినటువంటి ఇతర పెద్దలందరికీ, అదేవిధంగా కొండమల్లేపల్లి సంబంధించిన హార్టికల్చర్ సంబంధించినటువంటి అధికారులందరికీ, వివిధ గ్రామాల నుంచి వచ్చేసినటువంటి రైతు సోదరులందరూ కూడా పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారం. చాలా తక్కువ మంది పేరు పెద్ద మనుషులు చెప్పిన మన పేరు అందరి పేరు చెప్పగలని గంటన్నర పడుతుంది. చాలా సంతోషం. ఈ రైతు వేదిక ద్వారా ఒక మంచి కార్యక్రమాన్ని ప్రారంభించేటువంటి కార్యక్రమాన్ని మమ్మల్ని ఆహ్వానించినటువంటి డిడి గారికి మనస్ఫూర్తిమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, రైతులకు సంబంధించి ఇవాళ నిజంగానే అన్ని జిల్లాల కంటే ఖమ్మం జిల్లాలో దీనిపైన ఎక్కువ, ఈ పామ్ ఆయిల్ పైన ఎక్కువ ముందుకు వెళ్ళేటువంటి కార్యక్రమం తీసుకుంటూ ఉన్నారు. దానికి ముఖ్య కారణం ఏంటంటే మన వ్యవసాయ శాఖ మంత్రి గారు స్వయంగానే వారు రైతులతో పాటుగా ఈ పంటల పైన బాగా శ్రద్ధ పెట్టి ఆ రైతులందరూ కూడా ప్రోత్సహించేటువంటి కార్యక్రమాన్ని మరి వ్యవసాయ శాఖ మంత్రి వారు పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారు దాని పట్ల ఎక్కువ శ్రద్ధ చూపడం వల్ల ఖమ్మం జిల్లాలో రైతులు దీని పట్ల ఎక్కువ శ్రద్ధ చూపెట్టి ఈ పంటలను పండించడం.
సార్ సార్ కూడా పామాయిల్ రైతు సార్.
అన్న ఆ తాను కూడా పామాయిల్ రైతు, అదే అదే అన్న ఆయన రైతే కాబట్టి స్వయంగా ఆయన రైతు పాటు ఆయన కూడా పామాయిల్ రైతు కాబట్టి రైతులు త్వరగా వారిని నమ్మేటువంటి, అంటే వారు మొదటి కూడా వ్యవసాయం చేస్తారు.
సార్ కూడా పామాయిల్ రైతు.
ఆయన మంత్రి అయినా పొలం కాడిపోతాడు ఇప్పుడు కూడా. సో ఆ రకమైనటువంటి వారు ఆ జిల్లాలో బాగా ఈ పామాయిల్ తోటలను రైతులు ఎక్కువ ఎంకరేజ్ చేసినటువంటి కార్యక్రమాలు. ఇంతకుముందు మన డిడి గారు చెప్పిన విధంగా వాస్తవం కూడా నేను స్టేట్ మనం మేము ఆంధ్రాకి పోయి ఉండి సంక్రాంతి పండుగ వెళ్తే పోతే చాలా పామాయిల్ మనకంటే ఓ ఇరవై ఏళ్ళు అడ్వాన్స్ ఉన్నారు వాళ్ళు. ఎక్కడైనా ఆంధ్రలో మనకంటే అడ్వాన్స్ ఉన్నారు అనుకోని సార్. ఈ పామాయిల్ పంటలో కూడా నేను రోడ్డు కూడా ఎక్కడ పోయినా బ్రహ్మాండమైన పెద్ద చెట్లు ఉన్నాయి. అవి పామాయిల్ తోట సాగులోకి తీసుకొచ్చింది. కింద మీద నడిచేప్పుడు అందుకే అడిగిన ఇప్పుడు ఈ మనం ఈ పంటతో పాటుగా కింద ఉన్నటువంటి మనకు చెట్టు పైకి వెళ్ళిపోయి కింద పంట వేసుకోవచ్చు, అదనపు పంటలు వేసుకున్నటువంటి అవకాశం, కోకో పంట అంటాం, పల్లి కానీ మిర్చి కానీ రకరకాలైన పంటలు వేసుకున్నటువంటి అవకాశం ఉంది.
కోకో పంట సార్.
అంటే ఏకకాలంలో రెండు పంటలు కూడా పండించేటువంటి అవకాశం. ఒక మూడు నాలుగు సంవత్సరాల్లో పంట చేతికి వస్తే మన రైతులకు ఇంతకంటే గొప్ప అవకాశము, ఆదాయం వచ్చేటువంటి పంటలు నాకు తెలిసినంత వరకు ఇప్పుడంతలా ఉన్నటువంటి అవకాశం లేదు. మరి వీటికి పురుగు మిగతా ఇతర ఇబ్బందులు ఏం జరుగుతాయనే విషయాలు.
అంటే చాలా తక్కువ ఉన్నాయి సార్. దానికి ఏం చేయాలో జాగ్రత్తలు చెప్తున్నాం సార్.
సో తక్కువ నష్టం ఏదైనా పురుగులతో పంట నష్టం జరిగితే చాలా తక్కువ నష్టం, దాని కూడా నష్టం నివారణ కొరకు ఏం చేయాలి, సైంటిస్టులు ఎప్పటికప్పుడు రైతులకు ఇక్కడ ఉండి మరి వాళ్ళ సూచనల మేరకు పంటల ముందుకు తీసుకెళ్ళేటువంటి అవకాశం ఉందండి. మరి ముఖ్యంగా ప్రభుత్వాలు ఇవాళ మన రాష్ట్ర ప్రభుత్వం మొన్న మొన్నటి వరకు రైతు పదమూడు వేల రూపాయలు ఉండే టన్ను, ఇవాళ పదిహేను వేల రూపాయలు ఉంది. వాస్తవంగా ఇది ఇంటర్నేషనల్ మార్కెట్లో మన క్రూడ్ ఆయిల్ ధరలు పెరిగినప్పుడు ఎట్లయితే మన బంగారం బంగారం ధరలు అటు ఇటు తిరుగుతూ ఉంటాయో, ఈ పంట కూడా ప్రపంచ మార్కెట్లో పెరిగేటువంటి ఇంటర్నేషనల్ మార్కెట్లో పెరిగే జరిగేటువంటి కార్యక్రమాలను బట్టి కొంత ధరలు అటు ఇటు పెరిగి తగ్గినా పదిహేను వేలు మాత్రం నికరంగా ఉంటుంది. పదిహేను వేల రూపాయలు తగ్గకుండా తప్పకుండా రైతుకు ఆదాయం వచ్చేటువంటి గొప్ప అవకాశం ఉంటుంది. కాబట్టి మన దగ్గర ఉన్నటువంటి రైతులు ఏదో చాలా మంది పెద్ద పెద్ద రైతులు ఉన్నారు, మా మా రుక్మాడి గారు లాంటి వాళ్ళు చాలా వ్యవసాయం పనిచేసిన వాళ్ళు కాబట్టి అందుకే మా వచ్చిన మా సీతరికి చెప్పిన, నువ్వు కూడా ఈ పది ఎకరాలు వేద్దాం అనుకున్నామా అని చెప్పింది సార్. సో ప్రతి రైతు కూడా మీరు వచ్చినటువంటి వాళ్ళు మీరు అందరూ కూడా వ్యవసాయం స్వయంగా మీరు వ్యవసాయ రైతులు వ్యవసాయం చేసుకున్నటువంటి వాళ్ళు కాబట్టి
లేటెస్ట్ రేటు గవర్నమెంట్ నుంచి వచ్చింది సార్ పదిహేడు వేల నలభై మూడు రూపాయలు.
పదిహేడు వేల నాలుగు వందల పదిహేడు వేల నలభై మూడు రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పుడున్నటువంటి పామాయిలకు మరి టన్నుకు పంట ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని మరి ఈ సందర్భంగా ఇప్పుడున్నటువంటి మార్కెట్కు అనుగుణంగా ఈ రేటును నిర్ణయించడం జరిగింది. భవిష్యత్తులో కూడా మనకు కావాల్సినటువంటి సబ్సిడీలు కానీ, గతంలో అయితే సబ్సిడీలు ఇస్తే ఆ కులాల వారు కానీ చిన్నకారు సన్నకారు రైతులు కానీ ఎస్టీలని ఎస్సీలని ఉంది. కానీ ఇప్పుడు రైతు ఉంటే చాలు, పామాయిల్ తోట ఇస్తే చాలు, వారందరికీ సబ్సిడీ ఇచ్చేటువంటి కార్యక్రమం. ఇంతకుముందు డీడీ గారు చాలా విషయాలు చెప్పిన మిగతా విషయాలు మీరు మార్నింగ్ నుంచి అందరూ కూడా విని ఉంటారు, ఇంకా సాయంత్రం కూడా మీకు చెప్తారు. అంటే ప్రభుత్వం దీనికి ప్రత్యేకంగా ప్రోత్సహిస్తున్నది. ఎందుకంటే దీనికి సంబంధించిన పామాయిల్ను మనం ఇంటర్నేషనల్ మార్కెట్ నుంచి సుమారుగా మన దేశానికి ఎంత దిగుమతి చేసుకుంటున్నాం?
ఎనభై వేల కోట్ల రూపాయలు
ఎనభై వేల కోట్ల రూపాయల సంబంధించిన పామాయిల్ని మనం దిగుమతి చేసుకుంటున్నాం. అంటే మన పంట లేక మన బయట ఇంటర్నేషనల్ మార్కెట్ నుంచి మనం కొనుక్కుంటున్నాం. ఎనభై వేల కోట్ల రూపాయలకు సంబంధించిన పామాయిల్ను భారతదేశం కొనుగోలు చేసి మనం తింటున్నాం ప్రతి సంవత్సరం, ఒక్క సంవత్సరానికి.
ప్రతి సంవత్సరం.
అంటే చూడండి మన ఆదాయం. అదే పంటను మనం పండించగలిగి మన ఆయిల్ మనం వాడుకోగలిగినా మనం కొంత మార్కెట్ బయట చేసుకోగలిగితే అయితే సరే, మనం బయటికి పంపలేకపోయినా మనం తగ్గించుకున్నా మనకు ఉన్నటువంటి ఆదాయంలో సగం పర్సెంట్ మన దేశానికి ఆదాయం అవుతుంది, రైతుకు ఆదాయం ఉంటుంది, ఈ దేశానికి మేలు జరిగేటువంటి. అదేవిధంగా ఇవాళ చాలామంది మరి రైతుతో పాటుగా ఇతర నిరుద్యోగులకు కూడా పని కల్పించేటువంటి అవకాశం కూడా ఉంటుందని చెప్తున్నారు డీడీ గారు. వారితో పాటుగా పతాంజలి వారు ఈ కార్యక్రమంలో ఇన్వాల్వ్ అయ్యి ఈ యొక్క పామ్ ఆయిల్ని ఇక్కడ మన దగ్గరనే మన జిల్లాలో మరి శాలిగారం దగ్గర సుమారుగా మరి రెండు వందల ఎకరాల్లో ఒక పా కంపెనీ కూడా పెట్టేటువంటి కార్యక్రమాన్ని, అంటే వారి తోటను పెడతారు, కంపెనీ కూడా పెడతారు. సో ఇటువంటి పెద్ద పెద్ద కార్యక్రమాలు జరిగే సందర్భాల్లో నిజంగా రైతుకు మేలు జరిగేటువంటి కార్యక్రమాలు మీరందరూ కూడా చాలా తెలివైనటువంటి మన దగ్గర కూడా మన దగ్గర కూడా చాలా మంచి నేల ఉంది. మిగతా దగ్గర కంటే మన దగ్గర ఎర్రబిడుస్తుంది, తర్వాత కొన్ని దగ్గర నల్లరేగడి ఉన్నట్టుంది. మన సౌడు చాలా తక్కువ మన దగ్గర, నాకు తెలిసినంత వరకు కొన్ని పొలాలు ఉంటాయి సౌడు తప్ప మిగతా కూడా ఎర్ర నేల ఉంటుంది, లేకపోతే నల్లరేగడైనా ఉంటుంది. బాగా కాటన్ వచ్చే పంట అంటే బ్రహ్మాండమైనటువంటి పండే అవకాశం రైతులు కూడా అందరూ ఆలోచన చేయండి. అధికారులు కూడా ప్రభుత్వం ఎప్పటికప్పుడు మన మిమ్మల్ని ప్రోత్సహించే విధంగా ఇక్కడ హార్టికల్చర్ సంబంధించిన వాళ్ళు కానీ మరి ఏదైనా పురుగు ఇప్పటికీ సుమారుగా మన నియోజకవర్గంలో పదకొండు వందల ముప్పై ఎకరాలు మన నియోజకవర్గంలో సుమారుగా ఇప్పుడు ఉన్నటువంటి పంట పదకొండు వందల ఇరవై ఎకరాలు ఇప్పటికే మన దగ్గర సాగులో ఉందని చెప్తా ఉన్నారు. ఇప్పటికే ఒక మూడు వందల ఎకరాలకు ఆల్రెడీ అగ్రిమెంట్ చేసుకుని మేము ఇప్పుడు ఈ సంవత్సరంలో ప్రారంభించడం, సుమారు ఇంకా ఏడు వందల ఎకరాలకు రైతులు ఇంకా ఇప్పుడు అగ్రిమెంట్ చేసుకుని పంటలు పండించాలని ఆలోచనలు ఉందని చెప్తా ఉన్నారు. ఇంకా రైతులు ఇంకా ఎక్కువ మంది చేయగలిగితే ఎంతమంది రైతులు పంటను ప్రోత్సహించే విధంగా ఈ ప్రభుత్వం మీకు అందరికీ సబ్సిడీలో కానీ మిగతా కార్యక్రమం కానీ ఏ విషయంలో అయినా ఇక్కడ ఉన్న యంత్రాంగం కానీ ఇవాళ డ్రిప్ కూడా వాస్తవం ఏంటంటే మనం ఏదైనా ఒక రైతు మన పంట పండించడం సన్నకారు ఐదు ఎకరాలను పది ఎకరాలను టార్గెట్ పెడతాం. కానీ పామాయిల్కు నువ్వు యాభై వేల యాభై ఎకరాలు వేసుకున్నా దానికేమో రిస్ట్రిక్షన్స్ లేవు. సో ఆ రైతుకు వచ్చి రావాల్సిన డ్రిప్ మాత్రం సుమారు కొంత పన్నెండున్నర ఎకరాలు మాత్రమే సబ్సిడీ ఇస్తారని పెట్టుకున్నారు వాళ్ళు.
పన్నెండున్నర.
అంటే ఆ డ్రిప్ కూడా వెంటనే ఇచ్చేటువంటి కార్యం. మీ గతంలో ఇంకా ఈ ఒక్క పంటలే కాదు, డ్రిప్ చాలా మంది గతంలో సబ్సిడీ మీద రైతులకు అనేకమైన డ్రిప్ ఇచ్చేటువంటి కార్యక్రమాలు కానీ మిగతా తర్వాత చాలా మంది కార్యక్రమాలు ఉండే సబ్సిడీ మీద, అవన్నీ లేవు ఇప్పుడు. ఎందుకు మరి అవి తగ్గించినారు. ఇప్పుడు భవిష్యత్తులో రైతులకు ఎంత మేలు చేస్తే అంత మేలైన కార్యక్రమం ఈ పామాయిల్ తోట మన ప్రాంతంలో మరి ఎక్కువగా రైతు ఉన్నట్లు మీరందరూ కూడా ఎక్కువ సాగు చేసుకొని రైతాంగాన్ని మేలు జరిగేటువంటి కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం ఎల్లప్పుడూ కూడా రైతులు ప్రోత్సహించే విధంగా తప్పకుండా మీకు వెన్నంటూ ఉంటుందని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇందులో మీరు మధ్యాహ్నం మాట్లాడి ఎవరికైనా నచ్చకపోతే ఒక మాట మాట్లాడి నన్ను డిస్టర్బ్ చేయకండి. మీకు రెండు విషయాలు నేను స్పష్టంగా చెప్తాను, మీ సబ్జెక్టు కాదు. వాస్తవంగా రైతులకు సంబంధించిన రుణమాఫీ పట్ల ఇంకా కొంతమందికి ఆందోళన, మాకు రాలేదని చెప్పేటువంటి బాధ కొంతమందికి ఉన్నటువంటి వాత వాస్తవంగా మేమందరం కూడా గ్రహిస్తున్నాం. కానీ మేము ప్రతి రైతుకు హామీ ఇస్తున్నాం, మాట ఇస్తున్నాం. ఇప్పటికే పద్దెనిమిది వేల కోట్ల రూపాయలతోటి ఇరవై రెండు లక్షల రైతులకు ఇవాళ ఇప్పటికే రైతు రుణమాఫీ చేసినాం. మిగిలినటువంటి వాళ్ళు ఇంకా ఇరవై లక్షల మంది రైతులు ఉన్నారు. ఈ ఇరవై లక్షల మంది రైతులు కూడా కొంతమంది రేషన్ కార్డు పేరు తప్పుండు, కొంతమంది లేకపోతే ఆ బాలునాయక్ బదులు మా తండ్రి పేరు ఇంకో రకంగా పేరు పడడము, రకరకాల కారణాల చేత ఈ చాలా మందికి ఉన్నాయి. ఈ మధ్య కాలంలో డిపార్ట్మెంట్ ఆ వ్యవసాయానికి సంబంధించిన అధికారులందరూ కూడా సర్వే కూడా పూర్తి చేసినారు. వాళ్ళందరికీ కూడా రైతులు మీరు ధైర్యంగా చెప్పండి. నేను ధైర్యంగా చెప్తున్నా అంటే నాకు నమ్మకం లేకపోతే నేనే మాట్లాడాను. ముందు నాకు ప్రభుత్వం నుంచి నమ్మకం లేకపోతే నేను ముందు ముందర మాట్లాడను. నేను ధైర్యంగా మాట్లాడుతున్నా అంటే రైతులకు రైతు రుణమాఫీ ఏ కారణం చేత ఆగిపోయినటువంటి రైతు మిగిలి వాళ్ళలో వాళ్ళందరికీ కూడా రుణమాఫీ ఖచ్చితంగా చేసి తీరుతాం. ఇందులో మీకు ఏ రైతు కూడా అనుమానపడవలసినటువంటి అవసరం కానీ లేకపోతే అపహాలు కలిగే రాజకీయాలు కూడా మాట్లాడే మాటలు కూడా నమ్మొద్దని రైతు సోదరులు రిక్వెస్ట్ చేస్తున్నాం. రెండోది వచ్చేసి రెండు లక్షల పైబడ్డ అప్పు ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ వాటా ధనం మేము రెండు లక్షలు ఇవ్వదలుచుకున్నాం. చాలా మంది మన నోటికి ఏమంటారంటే ఆయన ఇచ్చే రెండు లక్షలు ఇయ్యరాదా, మేము మేము చూసుకుంటాం, ఆయన ఇస్తే ఆయన అంటారు, ఒక మాట అంటారు. అదే జనరల్గా నేను కూడా అంటా ఆ ఫీలింగ్ వచ్చాం. కానీ ప్రభుత్వానికి ఒక లెక్క ఉంది. దేంటిది? నేను రెండు లక్షలు ఇస్తా, నీకు యాభై వేలు లక్ష రూపాయలు అప్పు ఉంది, నువ్వు అది బ్యాంకులో కట్టవు, మేమిచ్చే రుణాలేమో రెండు లక్షలు తీరిపోతాయి, కానీ నువ్వు ఆ లక్ష కట్టవు, మాకు రుణమాఫీలో లెక్కలో కనబడదు. తర్వాత నువ్వు అది కట్టకుండా పెరిగి పెరిగి మళ్ళీ నువ్వు ఎప్పుడు ఇక రోడ్డు మీద రైతు నా మాఫీ కాలే నా మాఫీ కాలేదు కూడా తిట్టుకుంటూ తిరుగుతాడు. అందుకనే ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టమైన విధానంతో చెప్పినారు. మేము కూడా చెప్తున్నాం, ఇవాళ రెండు లక్షల పైన పడ్డ యాభై వేలు ఉండని లక్ష ఉండని, నీ లక్ష నీ అకౌంట్ అయ్యి రెండు లక్షలు మేము జమ చేస్తాం. దాన్ని కూడా ఈ మధ్యకాలంలో ఒక డేట్ ఇవ్వబోతున్నాం. ఈ డేట్ నుంచి ఈ డేట్ లోపల ఉన్న మీరు వేసుకుంటే ఇప్పుడు వేసుకుంటారు రైతులు చాలామంది. మేము చెప్తాం ఇప్పుడు మీ లక్ష పైన ఉన్న వాళ్ళు మీరు ఎన్ని డబ్బులు వేసుకుంటే ఇప్పుడు వేసుకుంటారు, కానీ ఒక పది రోజులు లేట్ అయింది అనుకో మళ్ళీ ముఖ్యమంత్రి తిట్టుకుంటా తిడతారు, వే నా డబ్బులు వేసాం వాడు వేయలేదు, నా డబ్బులు వేసాం వాడు వేయలేదు అని తిట్టుకుంటా తిడతారు. అందుకని అటువంటి అవకాశం ఏది లేకుండా మీకు డేటు ఈరోజు ఈ తారీఖు నుంచి ఈ తారీఖులో మీరు ఉన్నటువంటి పైన ఉన్నటువంటి అప్పు మీరు బ్యాంకులో మీ ఖాతాలో జమ చేయండి, మా రెండు లక్షల రూపాయలు మేము ప్రభుత్వం మీకు ఇస్తామని స్పష్టమైనటువంటి విధానం ఉంది. అందుకే రైతు సోదరులు అందరూ కూడా నూటికి నూరు పాళ్ళు నేను ఇంకో గొప్పగా చెప్తున్నా, నాకు తెలిసి భారతదేశ చరిత్రలో రాజశేఖర్ గారు కూడా రుణమాఫీ చేసారు. ఎంత చేసినాం? లక్ష రూపాయలు రుణమాఫీ చేసినాం, ఏకకాలంలో చేసినాం. మళ్ళీ కూడా రెండు లక్షల రుణమాఫీ అంటే ఇప్పుడున్న ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిలో ఎవరు సాహసం చేయనటువంటి గొప్ప ఇదని. కానీ రేవంత్ రెడ్డి గారి వల్ల రైతుల పట్ల ఉన్నటువంటి విశ్వాసం కావచ్చు, ఆయన రైతు బిడ్డ కావచ్చు, చూసిన కష్టాలు కావచ్చు, ఇలా రెండు లక్షల రుణమాఫీ చేసినటువంటి ఘనత భారతదేశ చరిత్రలో ఒక్క రేవంత్ రెడ్డి గారికి దక్కిందని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మీకు ఏ రైతున్నా ధైర్యంగా గ్రామాల్లో మీరు చెప్పండి, మీకు ఏ కారణం చేత మిగిలిపోయిన రైతులు ఇరవై లక్షల మంది రైతులు ఉన్నారో ఇవాళ తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా ప్రకటించినారు, ఇరవై లక్షల మంది రైతులు కూడా త్వరలోనే రుణమాఫీ చేయబోతున్నాం. ఇక మన వాళ్ళందరికీ రైతు బంధు రాలేదు, రైతు మేము రైతు పేరు మార్చాం అనుకో, రైతు భరోసా అంటున్నాం మేము. మేము ఇచ్చిన మాట ప్రకారం ఆ రోజు కాబట్టి ఒక స్పష్టమైన విధానం ఉంది మాకు. ఓట్ల కోసము దానికోసము తెచ్చి ఎవరైతే పంట పండించే రైతు ఉన్నాడో పంట పండించే రైతు మాత్రం తప్పకుండా రైతు భరోసా కార్యక్రమం అందుతుంది. నేను రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసినా నాకు ఆడ వెంచర్ ఉంది, ఆ వెంచర్ డబ్బులు ఇవ్వమంటే మీ రాష్ట్రంలో ఆదాయం లేదు, ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా లేదు. ఇలా మా కరెక్ట్ విధానం ఉంది, ఇలా ఏం చెప్పడం లేదు. లేకపోతే గుట్టలు ఉన్నాయి, మీకు నమ్మరు నమ్మరు. మన దగ్గర హైదరాబాద్ నుంచి శ్రీశైలం పోయే శ్రీశైలం రోడ్డు కూడా డబ్బులు ఇచ్చినారు. ఇరవై ఐదు వేల ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో ఇవి జరిగినాయి. ఏమంటారు దాన్ని? ఈ రకరకాల కారణాల చేత మిస్యూజ్ అయినాయి. అందుకే ఎవరికి ఇచ్చినా రైతులు చెందాలి, రైతుకి ఇవ్వద్దని ఎవరు చిన్న కారు సైజు రైతున్నది, పెద్ద రైతున్నది, ఒక టార్గెట్ గేమ్ ప్రతి రైతుకు, పంట పండించే ప్రతి రైతుకు రైతు భరోసా కార్యక్రమం ఇవ్వబోతున్నాం. ఇవ్వాలనో రేపో దసరా సందర్భంగా ముఖ్యమంత్రి గారు ప్రకటన కూడా చేయబోతున్నారు. అది కూడా ఎకరాకు ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారం రెండు పంటలు కలిపి పదిహేను వేల రూపాయలు రైతు భరోసా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా త్వరలోనే అమలు చేయబోతున్నాం అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చెప్తాను. అందుకని రైతు పట్ల కాకపోతే ఈ రాష్ట్రం మీరంతా చదువుకున్న వాళ్ళు టీవీలు చూస్తున్నాం, పేపర్లు చూస్తున్నాం, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చూస్తే ఒక్కసారి చాలా బాధ అనిపిస్తుంది. ఇప్పుడు అంటే మీద ఇప్పుడు మళ్ళీ టీవీలలో వస్తే మళ్ళీ బయట పోతే అది వేరే కామెంట్ అయితే నేను చెప్పదలుచుకోలే. అంటే రకరకాల కారణాలు చూస్తా ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మొత్తం కూడా దివాలా తీసేటువంటి పరిస్థితి వచ్చింది. అయినా కూడా ఇచ్చిన మాట ప్రతి ఒక్కటి నిలబడి. ఇంకోటి కూడా చెప్పినాం, ఎవరైతే సెంటు భూమి లేనటువంటి రైతు, పెద్ద రైతుకి ఇస్తుంటివి రెండు లక్షల రుణమాఫీ చేసేవి, వారు రేపొద్దున ఏడు వేల ఐదు వందల చొప్పున పదిహేను వేల రూపాయలు ఇస్తున్నాయి. కానీ అస్సలు భూమిలోని మా పరిస్థితి ఏదైనా అంటారు మమ్మల్ని ఊళ్ళో వాళ్ళు. మేము ఎన్నికల హామీలో ఇచ్చాం కూడా. అందుకనే సెంటు భూమి లేని రైతు కూలి ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం చేపట్టబోతుంది. ఇవన్నీ కూడా రైతులకు సంబంధించి రైతుగా ఒక రైతు ప్రభుత్వంగా కొంత ఆలస్యం కావచ్చు, రెండు రోజులు లేట్ కావచ్చు, కానీ ఏ ఒక్క రైతును కూడా నష్టపోకుండా కాడేటువంటి కార్యక్రమాన్ని రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం చాలా స్పష్టమైన విధానం ఉంది. రాజకీయాల కోసం చాలా మాట్లాడతారు, ఈడ కూర్చొని బరువు ఎవరిది కావాలి మోసుకొని తెస్తారు, బరువు దూరం ఉండి ఏముంది అని అంటాం మనం సహజంగానే. కానీ అక్కడ ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి, రాష్ట్ర ఇబ్బందులు, అనేకమైనటువంటి కష్టాల్లో ఈ రాష్ట్రం ఉంది. అయినా కూడా నెల ఒకటో తారీఖు నాడు జీతాలు ఇస్తున్నాం, రైతులకు సంబంధించిన రుణమాఫీ చేస్తున్నాం, పెన్షన్దారులకు పెన్షన్లు ఇస్తున్నాం, అనేకమైనటువంటి కార్యక్రమాలు తీసుకున్న సందర్భంలో కొంత ఆలస్యం. ఇక్కడే మీరు ఇంతమంది రైతులు అంటే ఈ అంతా రైతులు చెప్పగలుగుతారు. రైతు రుణమాఫీలో ఏ కారణం చేతన ఆగిపోయినటువంటి రైతులు ఉంటే రెండు లక్షల పైబడ్డా కానీ రెండు లక్షల లోపల ఉన్నటువంటి వాళ్ళు ఎవరన్నా ఆగిపోయి ఉన్నా ఆ ప్రతి రైతు కూడా రుణమాఫీ స్పష్టంగా తప్పకుండా చేస్తాం. ఎవ్వరు కూడా సందేహపడవలసినటువంటి అవసరం లేదని మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తూ, ఇంతమంది రైతు సోదరులతోటి ఈ పామాలి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మా డీడీ గారికి, వారి శాఖ వారికి మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో కూడా మనం కూడా నల్లగొండ జిల్లాలో దేవరకొండ ఇప్పుడు అందరికీ ఎందరికి తీసుకోలేదు. అన్నింటిలో మనం కూడా వాళ్ళతో సరసమానం తవ్వుతున్నాం. ఈ పంటలో కూడా మనం కూడా మిగతా జిల్లాలో కంటే మన ధర రైతుకు మేలు జరిగే విధంగా ఎక్కువ పంట పండించి మన రే రైతుకు మేలు జరిగే విధంగా మీరందరూ కూడా ముందుకు వెళ్ళాలనేందుకు మా రైతులను ఎప్పటికప్పుడు ప్రోత్సహించాలని అధికారులు కూడా కోరుకుంటూ, ఏదైనా రైతులు రకరకాల అనుమానాలు ఉంటాయి. ఎందుకంటే కాటన్ వేసినప్పుడు పురుగు వస్తే పాపం పండించిన పంట అనేది చేతి రాకుండా పోతుంది. కాబట్టి మన అనుమానాలు, భయాలు, రకరకాల ఇబ్బందులు వాళ్ళకు ఉండడం అవసరం అనుకుంటే మీరు ఒకసారి ఇక్కడ వేసిన రైతుల దగ్గర తీసుకుపోయి చూడండి, లేకపోతే దూర ప్రాంతంలో ఇంకా బాగా పంటలు పండుతున్న దగ్గర తీసుకుపోయినా మంచిగా బస్సు పెట్టుకొని పోయి ఏముంది మన గవర్నమెంట్ పోయి ఒక టూరిస్ట్ లాగా మా రైతులందరూ సెలెక్ట్ చేసుకొని బ్రహ్మాండంగా ఆ తోటలు కూడా చూపెడితే వారు కూడా మంచిగా పంటలు చూస్తారు. నిజంగా ఇట్లా పనిచేస్తున్న అవగాహన కూడా ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో చెప్పిన రైతులకు ఎప్పుడు ఎప్పుడు కూడా ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది చెప్పి మరొకసారి నా హృదయపూర్వమైన నమస్కారం. మీ అందరికీ కూడా ఇవాళ కలుసుకునే అవకాశం కల్పించిన మా డీడీ గారికి, వారి శాఖ వారికి, మీ అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
చాలా ధన్యవాదాలు సార్, రైతుల్ని అందరినీ ప్రోత్సహించినందుకు.